హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీడియో వచ్చేస్తున్నాము. సో చూస్తున్నారు కదా, మనకి కొత్త డిజైన్స్ అండి, సెలబ్రిటీ లుక్లో ఉండే కొత్త డ్రెస్సులు అయితే మన ఛానల్లో పెట్టేస్తున్నాం అనమాట సంతోష్ రెడీమేడ్స్ నుంచి. మీరు చూస్తున్నట్లయితే మీకే అర్థమవుతుంది, party wear designs, celebrity dresses అని మీరే అంటారు. చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే మాత్రం. మీకు స్టార్టింగ్లో ఎప్పటిలాగే ఫోటోలు అయితే పెడతామన్నమాట. మీరు లాంగ్ లుకింగ్గా చూసుకొని మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి మీరు వీడియోలో చూసి డిజైన్ అంతా మీరు గమనించి ఇక్కడ స్టార్టింగ్లోకి వచ్చి ఫోటో అనేది స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో మన ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి సెలబ్రిటీ లుక్లో ఉన్న మంచి డిఫరెంట్ ఫ్యాన్సీ కలర్లో అయితే చూపిస్తున్నాము. చాలా బాగుంది అసలు చూడగానే వావ్, ఇది కొత్త డిజైన్ ఏంటి, ఈ కలర్ ఏంటి ఇలా ఉంది, ఏంటి ఈ డిజైన్ ఇలా ఉంది అనుకుంటున్నారు. ఒకసారి వివరంగా చూడండి మనకి ఈ మోడల్ అనేది ఎలా వచ్చిందో, ఎలా ఉంటుందో. ఇది సైజెస్ అయితే చెప్తున్నానండి, M to double X L, M L size, అలానే ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది అనమాట. మంచి లేస్ వర్క్తో మనకి వెస్ట్ పార్ట్ దగ్గర హెవీ వర్క్ అయితే వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్లో మీకు ఒక మంచి టాప్, అంటే మనకి టాపే పెద్ద కలీతో వస్తుంది అనమాట టాప్ అనేది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి వెస్టర్న్. సో ఫస్ట్ సెలబ్రిటీ లుక్లో ఉన్న పార్టీ వేర్ చూసారు. నెక్స్ట్ మనకి వెస్టర్న్, వెస్టర్న్ కూడా చాలా మంది ఫేవరెట్స్ అయితే ఉంటారనమాట. ఇన్కేస్ మన శోభా సిస్టర్ కూడా వెస్టర్న్స్ బాగా లైక్ చేస్తూ ఉంటారు. సో చాలా బాగుంది. ఇది కూడా మనకి ప్యాచ్ వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ఇది మనకి రామా గ్రీన్ కలర్లో అయితే వచ్చిందనమాట. హ్యాండ్కి మనకి స్ట్రెచబుల్ వచ్చేసేసి ఫిట్టింగ్ అనేది మనకి అంటే డ్రెస్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అండి, పర్ఫెక్ట్గా చెప్తున్నాను. ఎల్ సైజ్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోతుంది, డబుల్ ఎక్సెల్ వాళ్ళకైతే రాదనమాట. L size X L size seven fifty rupees పడుతుంది. వీటిలో కలర్స్ చూడండి, మనం ఓపెన్ చేసింది రామా గ్రీన్ కాబట్టి ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీ కలర్సే వస్తాయి అనమాట. ఫ్యాన్సీ కలర్స్లో కూడాను ఫోర్ కలర్ చార్ట్ అయితే ఉంది ఓపెన్ పిక్తో కలిపి. ఇవి కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుంది అనమాట. నెక్స్ట్ వేరే డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నెక్స్ట్ డిజైన్ చూస్తే మీకు ఆల్రెడీ ఐడియా వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మన Bigg Boss season eight Telugu episodes మీరు చూసినట్లయితే ఈ డ్రెస్ అనేది ఒక కంటెస్టెంట్ బ్యారప్ చేశారు. మీరు బిగ్ బాస్ చూసినట్లయితే అది ఎవరు బ్యారప్ చేశారో మీరు కామెంట్ చేయండి. నేను ఇప్పుడైతే చెప్పను, ఎందుకంటే మనకి బయట బాగా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి. అసలు మనకి ప్రతి దగ్గర ఈ బటర్ఫ్లై అనేది హైలైట్ అయిపోయింది. బట్ మీరు ఫ్యాబ్రిక్ చూస్తే, ఫ్యాబ్రిక్లోకి వెళ్తే మనకి మీటరే టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ ఉంది. బట్ మనకి మంచి టాప్ క్వాలిటీ వైజ్ చూస్తే మస్తు ఉంటుంది. అండ్ డిఫరెంట్ మంచి టాప్ అంటే మనకి అంబ్రిల్లా టాప్, మంచి అంబ్రిల్లా ఫ్రిల్స్తో వచ్చి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. మీకు అప్పుడు క్లాత్ ఎంత పడి ఉంటుందో మీకు అర్థమై ఉంటుంది కదా. సో మీరు క్లాత్ తీసుకున్న ప్రైస్కే మీకు మంచి డ్రెస్ అనేది కుట్టుకూలి లేకుండా డ్రెస్ అనేది వచ్చేస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది. So so nice. Next కూడా ఇందాక ఆల్రెడీ ఒక వెస్ట్రన్ మోడల్ చూసారు, ఒక పార్టీవేర్ మోడల్ చూసారు, ఒక క్లాసీ మోడల్ చూసారు. ఇప్పుడు కూడా మళ్ళీ వెస్ట్రన్లోకి ఇవన్నీ ఏంటంటే మనకి మంచి డిజైన్స్ అండి. ఏ ఫెస్టివల్కి సరిపడా మంచి పార్టీవేర్ డ్రెస్ అయితే చూపిస్తున్నాము. ఇందాక మీరు చూసిన బటర్ఫ్లై వైట్లో అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ కానీ అంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ చర్చ్కి వెళ్ళే వాళ్ళకి కానీ, థర్టీ ఫస్ట్ చర్చ్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది ఆ డ్రెస్సెస్ అయితే మాత్రం. అసలు చాలా క్యూట్గా ఉంటుంది అవి వేస్తే మాత్రం. మనకి సైజెస్ కూడా డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి డిజైన్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రావండి. ఎందుకంటే మనకి పండగ సీజన్లోనే ఏమేమి డిజైన్స్ వస్తే చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు, పల్లెటూళ్ళ నుంచి, వేరే వాళ్ళ నుంచి, అక్కడి నుంచి, ఇక్కడ నుంచి. ఇప్పుడు ఆన్లైన్ అలవాటైన వాళ్ళు ఆన్లైన్ వెతుకుతూ ఉంటారండి. ఎందుకంటే ఈ టైంలోనే ముందుగా డ్రెస్సెస్ అనేవి కొత్త వస్తే పండగ కొనుక్కొని పెట్టుకోవాలి, పండగకి స్పెషల్గా వేసుకొని మంచి ఫొటోస్ దిగాలి, పండగ అపీరెన్స్ అంతా మీ దగ్గరే ఉండాలి అనుకొని ఇలాంటి డ్రెస్సెస్, మంచి పార్టీవేర్ డ్రెస్సెస్ అనేవి ఈ టైంలో వస్తూ ఉంటాయి. మీరు చక్కగా ఇలాంటి టైంలోనే కొనుక్కొని పండగకి చక్కగా వేసేసుకోండి. అండ్ మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్లో డార్క్ నెమలి పింఛం బ్లూ అండి. ఇది మాత్రం మనకి డార్క్ కలర్. ఈ కలర్ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కాదు కదా, ఈ two next two thousand twenty five కూడా ఇంకా దుమ్ము దులుపుతూనే ఉంటుంది అనమాట. కలర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. దీనికి డిఫరెంట్గా మనకి మంచి ఫ్లోరల్ డిజైన్లో డిజిటల్ పట్టు డిజిటల్ మీద మంచి డిజైన్ వర్క్ అయితే వస్తుంది. మీ దగ్గర పింక్ లెగ్గిన్ ఉంటే పింక్ లెగ్గిన్ వేసేయండి, ఎందుకంటే ఇక్కడ మీరు గమనిస్తే జూమ్ చేసి చూపించినప్పుడు పింక్ థ్రెడ్ వీవింగ్ అయితే కనిపించింది. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. M to double X L size super ఉంది, చాలా చాలా బాగుంది. సో ఒక పార్టీ వేర్ అయిపోయింది. నెక్స్ట్ వెస్ట్రన్ చూడాలి కదా, మంచి వైట్ కలర్తో ఫస్ట్ టాప్ చూడండి. ఎలాస్టిక్ వస్తుంది, క్లాత్ వైజ్ బాగుంటుంది, ప్లెయిన్ టాప్ వస్తుంది. ఇప్పుడు ప్లెయిన్ టాప్ చూపించామంటే దీనికి స్పెషల్ ఏదో ఒకటి ఉంటుంది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే డ్రెస్సెస్ చూస్తున్నప్పుడు మంచి గెస్ చేస్తూ ఉంటారు. ఇది మనకి టాప్కి వచ్చరికి కోట్ అయితే వస్తుందన్నమాట. ఇలా కోట్ దగ్గర మనకి తాళ్ళు అయితే ఇచ్చేసారు. కిందంతా కూడా మనకి అంబ్రిల్లాలో ఫ్రిల్స్ కటింగ్ లాగైతే వస్తుంది. చాలా బాగుంటుంది వేస్తే మాత్రం. మనకి ఫోటోషూట్స్కి అయితే మస్తు కలర్ కాంబినేషన్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి as it is M to double X L దాకా ఉందండి. సో హ్యాపీగా ఎయిట్ ఫిఫ్టీ రూపీస్తో తీసేసుకోవచ్చు. Next design, next combination, wow, light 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 ఉల్లిపట్టు colour, అది కూడా మనకి పట్టు మీద వచ్చిందండి. సో చూస్తున్నారా, ఇక్కడ కోట్ మోడల్తో అటాచ్డ్ డిజైన్ అయితే వచ్చిందనమాట సీక్వెన్స్తో. అండ్ దాని కింద అంతా కూడా మనకు వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి మనకు థ్రెడ్ వీవింగ్ వర్క్స్ అయితే ఇచ్చేసారు. ఇది M to double X L size అయితే వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది ప్రైస్ పడుతుందండి. సేమ్ కలరు, ఒకటే కలర్ ఉంటుంది, కాంబో సెట్ అయితే వస్తుందన్నమాట. డిజైన్ కూడా దగ్గర నుంచి గమనించండి. ఇది ఒకటి మనకి అంబ్రెలా టాప్ లాంగ్ కుర్తీ లాగైతే వస్తుంది. సో సో నైస్ అండి. Seven fifty rupees. Santosh sarees and readymades, shop number twenty nine, double nine four eight double two eight five seven four phone number అనేది. నెక్స్ట్ మరొక వైట్తో మళ్ళీ తీసుకొచ్చేసాము. న్యూ ఇయర్కి, క్రిస్టమస్కి మంచి ఫేవరబుల్ డ్రెస్ అనమాట. త్రిబుల్ నైన్ రూపీస్లో అసలు ఒకసారి మీరు డిజైన్ చూస్తే మీరే అంటారు, ఇంత పార్టీ వేర్ డ్రెస్సెస్ త్రిబుల్ నైన్కి వచ్చేసిందా అని చెప్పేసి. హ్యాండ్స్ అంతా కూడా కలంకారీ వచ్చి స్పెషల్ డిజైన్ అండి. మనకి టాప్ అంతా కూడా మనకి సాటిన్ అంటే డిఫరెంట్గా థ్రెడ్ లైన్స్తో అయితే వస్తుంది. కిందంతా కూడా బార్డర్ వచ్చరికి కలంకారీ ఉంటుంది. ఇది వచ్చరికి త్రిబుల్ నైన్ చెప్పాం కదా, ఇది టాప్ ఒక్కటేనా త్రిబుల్ నైన్ అంటే మనకి ఇంకా హెవీ పార్టీ వేర్ డ్రెస్ ఉంటుంది అని చెప్పని మీరు అనుకుంటూ ఉంటారు. దుపట్టా వస్తుంది, మంచి కలంకారీలో దుపట్టా. ఇది మీరు ఎక్కడ చూసినా కూడా ఇంకా మార్కెట్లోకి అయితే రాలేదు, ఇన్కేస్ వచ్చినా మీరు చూసినా కూడా థౌజండ్ సంతోష్ రెడీమేడ్స్ వాళ్ళు ఇస్తున్నారు, కానీ టూ ఫైవ్ నుంచి త్రీ దాకా ఉంటుందండి డ్రెస్ అయితే మాత్రం. Very very reasonable price, triple నైన్కి ఇస్తున్నారు. ఇవాళ కలెక్షన్ అయితే ఇది. బిగ్ బాస్ కంటెస్టెంట్ వేసిన డ్రెస్, ఆ నేమ్ అనేది మెన్షన్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Bye friends.